అందరికీ నమస్కారం. శివమహాపురాణంలోని ప్రణవము, పంచాక్షరి మంత్రముల యొక్క మహత్యము మరియు Brahma విష్ణువుల ద్వారా భగవంతుడైన శివస్థుతి, వారి అంతర్ధానమును గురించి తెలుసుకుందాం. Brahma విష్ణువులు పరమశివుణ్ణి ఇలా అడిగారు: ప్రభు, సృష్టి మొదలగాగల ఐదు కార్యముల లక్షణములు ఏవి? దీనిని మాకు తెలపండి అని అడిగారు. అప్పుడు శివుడు, నా కర్తవ్యములను అర్థము చేసుకొనుట మిగుల గహనము అయినప్పటికీ నేను కృపా దృష్టితో మీకు ఈ విషయములను తెలుపుతాను. Brahma అచ్యుతులారా, సృష్టి, పాలనము, సంహారము, తిరోభావము, అనుగ్రహము ఈ ఐదే జగత్తుకు సంబంధించిన కార్యములు. ఇవి నిత్య సిద్ధములు. విశ్వరచనారంభమును సర్గలేక సృష్టి అందురు. నా చేత పరిపాలింపబడు సృష్టి సుస్థిర రూపములో ఉండుటయే స్థితి, అది నశించుటయే సంహారము. ప్రాణుల ఉత్క్రమణమునే తిరోభావమగును. అంటే ఉత్క్రమణము అంటే పురోగమనము అని అర్థం. అన్నిటి నుండి విముక్తి కలుగుటయే నా అనుగ్రహము. ఈ విధముగా నా పంచకృత్యములు ఉంటాయి. సృష్టి మొదలగు నాలుగు కృత్యములు సంసారమును విస్తరింపచేస్తాయి. ఐదవ కృత్యము అనుగ్రహము. అదే మోక్షమునకు హేతువు. అది ఎల్లప్పుడూ నాలోనే అచల భావముతో స్థిరమై ఉంటుంది. నా భక్త జనము ఈ ఐదు కృత్యములు పంచభూతములలో చూస్తారు. భూతములనందు సృష్టి, జలమునందు స్థితి, అగ్నియందు సంహారము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము స్థితమై ఉంటుంది. పృథ్వీ నుండియే సృష్టి అంతా జరుగుతుంది. జలముతో సమస్తము వృద్ధి చెందుతుంది. జీవన రక్షయు జరుగుతుంది. అగ్ని అన్నిటినీ కాల్చివేస్తుంది. వాయువు అన్నిటినీ ఒక స్థలము నుండి ఇంకొక స్థలమునకు తీసుకుని పోతుంది. ఆకాశము వలన అందరూ అనుగ్రహింపబడతారు. విద్వాంసులైన వారు ఈ విషయమును ఇలా గ్రహించాలి. ఈ ఐదు కార్యముల భారమును వహించుటకే నా ఈ పంచముఖాలు ఉన్నాయి. నాలుగు దిశల యందు నాలుగు ముఖాలు ఉన్నాయి. వీటి మధ్యన ఐదవ ముఖము ఉంది. పుత్రులారా, మీరిరువురు తపస్సు చేసి నన్ను ప్రసన్నుణ్ణి చేసుకొన్నారు. పరమేశ్వరుడనైన నా చేత సృష్టి స్థితి రూపములగు రెండు కృత్యములను తెలుసుకొన్నారు. ఈ రెండు మీకు మిగుల ప్రియమైనవి. ఈ విధముగా నా విభూతి స్వరూపములైన రుద్ర మహేశ్వరులు మిగిలిన రెండు సంహారము తిరోభావము అను ఉత్తమ కృత్యములు నా వలన పొంది ఉన్నారు. కానీ అనుగ్రహమును కృత్యమును ఇంకెవరునూ పొందలేదు. రుద్ర మహేశ్వరులు తమ కర్మలను విస్మరింపలేదు. కనుక నేను వారికి నాతో సమానత్వమును ప్రసాదించాను.
రూపమందు, వేషమందు, కృత్య వాహన ఆసన ఆయుధాదులయందు వారు నాతో సమానులే. నేను పూర్వము నా స్వభావ రూపమైన మంత్రమును ఉపదేశించాను. అది ఏ ఓంకార రూపమున ప్రసిద్ధి చెందింది. అది మంగళప్రదమైన మంత్రము. అన్నిటికంటే ముందు నా నోటి నుండి ఓంకారము ప్రకటితమైనది. అంటే ఓం అని అర్థం. అది నా స్వరూపమును బోధిస్తుంది. ఓంకారము వాచకము, నేను వాచ్యము. ఈ మంత్రమే నా స్వరూపము. ప్రతిదినము ఓంకారమును నిరంతరము స్మరించుట వలన నా స్మరణయే ఎల్లవేళలా జరుగుతుంది. ఉత్తరమున ఉన్న నా ముఖము నుండి ఆకారమును, పశ్చిమ ముఖము నుండి ఉకారమును, దక్షిణ ముఖము నుండి మకారము, తూర్పు ముఖము నుండి బిందువు, మధ్య ముఖము నుండి నాదము ప్రకటితములైనవి. ఈ విధముగా ఐదు అంగములతో కూడిన ఓంకారము విస్తృతమైనది. ఈ అవయవములన్నిటితో ఏకీకృతమై ఆ ప్రణవము ఓం అను ఒకే అక్షరముగా రూపొందింది. నామరూపాత్మకమైన ఈ సకల జగత్తు వేదములు, స్త్రీ పురుష భేదములతో కూడిన రెండు వర్గములు ఈ ప్రణవ మంత్రము చేతనే వ్యాప్తమై ఉన్నది. ఈ మంత్రము శివుడు, శక్తి రెండిటి యొక్క బోధకము. దీని చేతనే పంచాక్షరి మంత్రము ఉద్భవించినది. అది ఏ నా సకల రూపబోధకము. అది అకార మకారాది క్రమముతో ప్రకాశమునకు వచ్చినది. అంటే ఓం నమ శివాయ, ఇది పంచాక్షరి మంత్రము. ఈ పంచాక్షరి మంత్రము వలననే మాతృవర్ణము ప్రకటితమైనది. అది ఐదు భేదములు కలిగి ఉంటాయి. దీనితో శిరోమంత్ర సహితమైన త్రిపద గాయత్రి ప్రకటితమైంది. ఆ గాయత్రి నుండి సకల వేదములు ప్రకటితమయ్యాయి. ఆ వేదముల నుండి కోట్ల కొలది మంత్రములు వెలువడినవి. ఆయా మంత్రముల చేత వివిధములగు కార్యములు సిద్ధిస్తాయి. కానీ ఈ ప్రణవము పంచాక్షరము చేత సకల మనోరథములు సిద్ధిస్తాయి. ఈ మంత్ర సముదాయము చేత భోగానుభవములు, మోక్షము రెండును సమకూరును. నా సకల స్వరూపమునకు సంబంధించిన మంత్రరాజములన్నీయు సాక్షాత్తు భోగప్రదాయకములు, శుభకారకములు అవుతాయి. అంటే మోక్షప్రదములు అని అర్థం. ఈ వృత్తాంతాన్నంతా నందికేశ్వరుడు సనత్కుమారుడికి వివరిస్తున్నారు. నందికేశ్వరుడు ఇలా చెబుతున్నాడు. తదనంతరం జగదాంబయగు పార్వతీదేవితో కూడి ఆసీనుడయ్యున్న గురువర్యులు మహాదేవుడు ఉత్తరాభిముఖులై ఆసీనులయ్యున్న Brahma విష్ణువులను తెరవేసేడి వస్త్రముతో కప్పివేసెను. వారి తలల మీద తన కరకమలములు ఉంచి వారికి మంత్రోపదేశము చేశారు. మంత్రతంత్రములలో చెప్పినట్లు విధి విధానముగా మూడుసార్లు మంత్రమును ఉచ్చరించి భగవంతుడైన పరమశివుడు ఆ శిష్యులిరువురకు మంత్రదీక్షనిచ్చారు. ఆ శిష్యులిరువురు గురుదక్షిణ రూపములో ఆ స్వామికి తమను తాము సమర్పించుకొన్నారు. ఇరువురను చేతులు జోడించి ఆయన సమీపమున నిలుచుని ఆ దేవదేవుని జగద్గురువును స్తుతించారు. Brahma విష్ణువు ఆ స్వామిని ఇట్లా స్తుతించారు. ప్రభు, మీరు నిష్కల రూపులు, మీకు నమస్కారము. నిష్కల తేజస్సుతో దేదీప్యమానులైన మీకు వందనములు. సమస్తమునకు స్వామి అయిన మీకు నమోవాకములు. సర్వాత్ములైన మీకు ప్రణామములు. సకల స్వరూపులు మహేశ్వరులగు మీకు నమస్కారములు. ప్రణవమునకు వ్యాచర్ధమగు మీకు నమస్సులు. ప్రణవలింగ స్వరూపులైన మీకు ప్రణామములు. సృష్టి పాలన సంహారము తిరోభావ అనుగ్రహములను కృత్యములను చేయు మీకు నమస్కారము. పంచముఖులై పరమేశ్వరులైన మీకు ప్రణామములు. పంచబ్రహ్మ స్వరూపులు పంచకార్య నిర్వాహకులు అయిన మీకు నమోవాకములు. అందరి ఆత్మలు మీరే, పరబ్రహ్మయు మీరే. మీ గుణములు శక్తులు అనంతములు. అట్టి మీకు నమస్కరిస్తున్నాము. సకల నిష్కల రెండు రూపములను మీరే. సద్గురుడవు శంభుడవు అయిన మీకు నమస్కారము. ఈ శ్లోకములతో తమ గురువైన మహేశ్వరుని Brahma విష్ణువులు స్తుతించారు. అనంతరము ఆ స్వామి చరణములకు ప్రణమిల్లారు. మహేశ్వరుడు చెబుతున్నాడు, ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు ప్రణవమును జపించిన అది అక్షయ ఫలమును ప్రసాదిస్తుంది. సూర్య సంక్రమణముతో కూడిన మహా ఆర్ద్ర నక్షత్రమునందు ఒక్కసారి ప్రణవమును జపిస్తే అది కోటి ప్రణవ మంత్ర జపముల ఫలితమును వస్తుంది. మృగశిర నక్షత్ర అంతిమ భాగమున, పునర్వసు నక్షత్ర మొదటి పాదమున పూజలు, హోమములు, తర్పణాదులు చేస్తే అవి ఆర్ద్ర నక్షత్రమునందు చేసిన వాటితో సమానములుగా అని తెలుసుకోవాలి. ప్రభాత వేళ మధ్యాహ్నమునకు ముందు నన్ను నా లింగ దర్శనమును చేసుకోవాలి. నా దర్శన పూజనాదులకు చతుర్దశి తిథిని నిశీధ వ్యాపినిగా, ప్రదోష వ్యాపినిగా గ్రహించాలి. ఎందుకంటే పరవర్తిని తిథితో అంటే తరువాతి తిథితో కూడిన చతుర్దశియే ప్రశంసకు ప్రాతమగును. పూజించు వారికి శివలింగము శివరూపము ఒక్కటే అయినప్పటికీ మూర్తి కంటే లింగమే శ్రేష్టమైనది. కనుక ముముక్షువులు శివలింగమునే శ్రేష్టమైనదిగా తలంచి పూజించాలి. శివలింగమును ఓంకార మంత్రము చేత, వేరను పంచాక్షరి మంత్రము చేత పూజింపవలెను. ఇక్కడ వేరను అంటే విగ్రహము అని అర్థం. శివలింగమును ఓంకార మంత్రము చేత, విగ్రహమును పంచాక్షరి మంత్రము చేత పూజింపాలి అని అర్థం. శివలింగమును స్వయముగా కానీ లేక ఇతరుల చేత గాని స్థాపింపచేసి ఉత్తమ ద్రవ్యమయు ఉపచారములతో పూజింపాలి. దీని వలన నా పదప్రాప్తి సులభమవుతుంది. ఈ విధముగా శిష్యులిరువురకు ఉపదేశించి భగవానుడగు పరమశివుడు అక్కడనే అంతర్ధానమయ్యారు. వచ్చే వీడియోలో శివలింగ స్థాపన, దాని లక్షణములు, పూజా విధానము, శివపద ప్రాప్తికి చేయవలు సత్కర్మలను తెలుసుకుందాం. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.